కీర్తనల గ్రంథంలోని నూట పంతొమ్మిదవ అధ్యాయము ఆలెఫ్ యహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు ఆయన శాసనములను గైకునుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకు వారు ధన్యులు వారు ఆయన మార్గములలో నడుచుకునుచు ఏ పాపమును చేయరు నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు ఆహా నీ కట్టడలను గైకొనట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన మేలు నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలుగునేరదు నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు హృదయంతో నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదను నీ కట్టడలను నేను గైకుందును నన్ను బొత్తిగా విడనాడకము బేత్ యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నటు చేతనే కదా నా పూర్ణ హృదయంతో నేను వెతికియున్నాను నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగునీయకము నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ ఉంచుకుని ఉన్నాను యహోవా నీవే స్తోత్రము అందదగిన వాడువు నీ కట్టడలను నాకు బోధించుము నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయవిధులన్నిటినీ నా పెదవులతో వివరించదును సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను నీ ఆజ్ఞలను నేను ధ్యానించదను నీ త్రోవలను మన్నించదను నీ కట్టడలను బట్టి నేను హర్షించదను నీ వాక్యమును నేను మరువకియుందును మెల్ నీ సేవకుడునైనా నేను బ్రతుకునట్లు నా ఎడల నీ దయారసము చూపుము నీ వాక్యమును బట్టి నేను నడుచుకుని చెందును నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరవము నేను భూమి మీద ఉన్నాను నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగినది దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు సాపగ్రస్తులు నేను నీ శాసనములను అనుసరించుచున్నాను నా మీదకి రాకుండా నిందను తిరస్కారమును తొలగి అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకుందరు నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును నీ శాసనములు నాకు సంతోషకరములు అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి దాలెత్ నా ప్రాణము మంటిని హత్తుకునుచున్నది నీ వాక్యము చేత నన్ను బ్రతికింపు నా చర్య అంతయ్యో నేను చెప్పుకునగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి నీ కట్టడలను నాకు బోధింపుము నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచము నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించదను వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయను నీ వాక్యము చేత నన్ను స్థిరపరచము కప్పటపు నడత నాకు దూరం చేయము నీ ఉపదేశమును నాకు దయచేయము మార్గమును నేను కోరుకుని ఉన్నాను నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకుని ఉన్నాను యహోవా నేను నీ శాసనం హత్తుకుని నన్ను సిగ్గుపడనియగము నా హృదయమును నీవు విశాలపరిచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తదను హే యహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకుందను నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకుందను నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను దాని ఎందు నన్ను నడువు చేయము లోపము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయం త్రిప్పుము వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము నీ మార్గములలో నడుచుకున్నట్టుకు నన్ను బ్రతికింపుము నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది నీ సేవకునికి దాని స్థిరపరచుము నీ న్యాయ విధులు ఉత్తములు నాకు భయము పుట్టించుచున్నా నా అవమానమును కొట్టివేయము నీ ఉపదేశములు నాకు అధిక ప్రేములు నీతిని బట్టి నన్ను బ్రతికింపము వావ్ యహోవా నీ కనికరములు నా ఎద్దుకు రానిమ్ము నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్మో అప్పుడు నన్ను నిందించే వారికి నేను ఉత్తరం ఇయగలను ఏలైనగా నీ మాట నమ్ముకుని ఉన్నాను నా నోటు నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకము నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపియున్నాను నిరంతరము నీ ధర్మశాస్త్రం అనుసరించదును నేను నిత్యము దాన్ని అనుసరించదును నేను నీ ఉపదేశములను వెదుకువాడను నిర్బంధం లేక నడుచుకుందను సిగ్గుపడక రాజులు ఎదుట నీ శాసనములను గురించి నేను మాట్లాడేదను నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించదను అవి నాకు ప్రియములు నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తను నీ కట్టడలను నేను జాయ్ నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకం చేసుకును దాని వలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించున్నది గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించరి అయినను నీ ధర్మశాస్త్రము నుండి నేను తొలగకయున్నాను యహోవా పూర్వకాలం నుండి ఉండిన నీ న్యాయ విధులను జ్ఞాపకం చేసుకుని నేను ఓదార్పు నొందితిని నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది యాత్రికుడనైన నేను నా బస్సులో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయను యహోవా రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకునిచున్నాను నీ ఉపదేశమును అనుసరించి నడుచుకునుచున్నాను ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది హేత్ యహోవా నీవే నా భాగము నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకుని ఉన్నాను కటాక్ష ఉంచమని నా పూర్ణ హృదయంతో నిన్ను బతిమాలు కొనుచున్నాను నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపు నా మార్గములు నేను పరిశీలన చేసుకుంటని నీ శాసనముల తట్టు మరలుకొంటిని నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడితని భక్తిహీనుల పాశములు నన్ను ఉన్నను నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుటకు అర్ధరాత్రి నేను నీ నీయందు భయభక్తులు గలవారందరికీ నీ ఉపదేశములను అనుసరించి వారికి నేను చెలికాడను యహోవా భూమి నీ కృపతో నిండియున్నది నీ కట్టడాలను నాకు బోధింపు యహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు నేను నీ ఆజ్ఞల ఎందు నమ్మిక మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము శ్రమ కలుగుతు నేను క్రవ విడిచితిని ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకునిచున్నాను నీవు దయాళుడివై మేలు చేయుచున్నావు నీ కట్టడలను నాకు బోధింపు గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించదురు అయితే పూర్ణ హృదయంతో నేను నీ ఉపదేశములను అనుసరించును వారి హృదయము క్రొవ్వు వలె మందముగా ఉన్నది నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనుంది యుడుట నాకు మేలాయను వేలకులది వెండి బంగారు నాణ్యముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు యోద్ నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరిచను నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని విన్నాను నీ ఎందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషించరు యహోవా నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాస్యత గలవాడివై నీవు నన్ను శ్రమపరిచితువనియో నేను ఎరుగుదును నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృపనను గాక నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నేను బ్రతుకునట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక నేను నీ ఉపదేశములను ధ్యా ుచున్నాను గర్విష్ఠులు నా మీద అబద్ధములు ఆడినందుకు వారు సిగ్గుపడుదురుగాక నీ అందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకుని వారును నా పక్షమున నందురుగాక నేను సిగ్గుపడుకున్నట్లు నా హృదయము నీ కట్టడల విషయమై గాక ఖఫ్ నీ రక్షణ కొరకు నా ప్రాణం సొమ్మసులుచునది నేను నీ వాక్యం మీద ఆశపెట్టుకుని ఉన్నాను నన్ను ఎప్పుడు ఆదరించదవో అని నా కనులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి నేను పొగ తగులుచున్న సిద్ధివలెనైతని అయినను నీ కట్టడలను నేను మరుచుటలేదు నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయను నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు నీ ధర్మశాస్త్రం అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకున్నట్టుకై గుంటలు త్రవ్వరి నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు నాకు సహాయము చేయము భూమి మీద నుండుకుండా వారు నన్ను నాశనము చేయుటకు కొంచమే తప్పెను అయితే నీ ఉపదేశములను నేను విడువకి నీవు నియమించిన శాసనమును నేను అనుసరించినట్లు నీ నన్ను బ్రతికింపుము లామోద్ యహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది నీ విశ్వాస్యత తరతరములు ఉండును నీవు భూమిని స్థాపించితివి అది స్థిరముగా ఉన్నది సమస్తము నీకు సేవ చేయుచున్నది కావున నీ నిర్ణయం చొప్పున అవి నీ స్థిరపడి ఉన్నవి నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం ఇయ్యని ఎడలా నా శ్రమయందు నేను నశించియుందును నీ ఉపదేశం వలన నీవు నన్ను బ్రతికించితివి నేనెన్నడను వాటిని మరువను నీ ఉపదేశములను నేను వెతుకుచున్నాను నేను నీ వాడనే నన్ను రక్షించుము నన్ను సంహరింపవలనని భక్తిహీనులు నా కొరకు పొంచి అయితే నేను నీ శాసనములను తలపోయిచున్నాను సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను నీ ధర్మోపదేశము అపరిమితమైనది మేం నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రేమగానున్నది దీనిమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగు నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను నీవు నాకు బోధించేదివి కనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగను తప్పు మార్గములన్నయూ నాకు అసహ్యములాయెను నూన్ నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు ఉన్నది నీ న్యాయ విధులను నేను అనుసరించదనని నేను ప్రమాణము చేసి ఉన్నాను నా మాట నెరవేర్చదును యహోవా నేను మిక్కిలి శ్రమపడుచున్నాను నీ మాట చొప్పున నన్ను బ్రతికింపు యహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము నీ న్యాయ విధులను నాకు బోధింపు నా ప్రాణము ఎల్లప్పుడూ నా రచేతిలో ఉన్నది అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను నన్ను పట్టుకున్నటుకై భక్తిహీనులు ఉరియొడ్డరి అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగుటలేదు నీ శాసనములు నాకు హృదయానందకరములు అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను నీ కట్టడలను గైకునటుకు నా హృదయం నేను లోపరుచుకుని ఉన్నాను ఇది వరకు నిలిచు నిత్య నిర్ణయము సామే ద్విమనస్కులను ద్వేషించుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నా మరుగు చోటు నా కేడము నీవే నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించదను దుష్క్రియలు చేయవార్లరా నా యుద్ధ నుండి తొలగుడి నేను బ్రతుకునట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకునుము నా ఆశ భంగమై నేను సిగ్గునందుకు ఎందునుగాక నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపు అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యము చేసేదను నీ కట్టడలను మీరిన వారినందరినీ నీవు నిరాకరించదు వారి కపటాలోచన మోసం భూమి మీద నున్న భక్తిహీనులనందరినీ నీవు మస్టు వలె లయపరుచదువు కావున నీ శాసనములు నాకు ఇష్టమైనవి నీ భయం వలన నా శరీరము వణుకుచున్నది నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను ఐన్ నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకుము మేలు కొరకు నీ సేవకునికి పూటబడము గర్విష్ఠులు నన్ను ఎందురుగాక నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కనులు క్షీణించుచున్నవి నీ కృపచొప్పున నీ సేవకునికి మేలు చేయము నీ కట్టడలను నాకు బోధింపుము నేను నీ సేవకుడను నీ శాసనములను గ్రహించినట్లు నాకు జ్ఞానము కలుగజేయము జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్ధకము చేసి ఉన్నారు యహోవ తన క్రియ జరిగించుటకు ఇదే సమయము బంగారు కంటను కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రేమగానే ఉన్నవి నీ ఉపదేశములన్నయ్యూ యథార్థములని నేను వాటిని మరణించుచున్నాను అబద్ధ బద్ధ నాకు అసహ్యములు పే నీ శాసనములు ఆశ్చర్యములు కావుననే నేను వాటిని గైకొనిచున్నాను నీ వాక్యములు వెల్లడి తోడనే వెలుగు కలుగును అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును నీ ఆజ్ఞలు ఎంతైనా అధిక వాంచి చేత నేను నోరు తెరచి ఒగర్చుచున్నాను నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగినట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము ఏ పాపమును నన్ను ఏలనీయకము నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుషుల బలాత్కారం నుండి నన్ను విమోచింపుము నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయము నీ కట్టడలను నాకు బోధింపు జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది సాదే యహోవా నీవు నీతిమంతుడవు నీ విధులు యథార్థములు నీతిని బట్టి పూర్ణ విశ్వాసతను బట్టి నీ శాసనములను నీవు నియమించితివి నా విరోధులు నీ వాక్యములు మర్చిపోదురు కావున నా ఆసక్తి నన్ను భక్షించుచున్నది నీ మాట మెక్కిలి స్వచ్ఛమైనది అది నీ సేవకునికి ప్రియమైనది నేను అల్పుడను నిరాకరింపబడిన వాడను అయినను నీ ఉపదేశములను నేను మరువను నీ నీతి శాశ్వతమైనది నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి నీ శాశ్వ లు శాశ్వతమైన నీతి గలవి నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయము ఖోఫ్ యహోవా హృదయపూర్వకంగా నేను మొరపెట్టుచున్నాను నీ కట్టడలను నేను గైకొనున్నట్లు నాకు ఉత్తరమేము నేను నీకు మొరపెట్టుచున్నాను నీ శాసనముల చొప్పున నేను నడుచుకున్నట్లు నన్ను రక్షింపుము తెల్లవారకు మనపే మొరపెట్టిదని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటికై నా కనులు రాత్రి జాములు కాకమునిపే తెరచుకుందను నీ కృపను బట్టి నా మొర్ర ఆలకింపము యహోవా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపము దుష్కార్యములు చేయవారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేవారును నా ఎద్దుకు సమీపించుచున్నారు యహోవా నీవు సమీపముగా ఉన్నావు నీ ఆజ్ఞలన్నయూ సత్యమైనవి నీ శాసనములను నీవు నిత్యములుగా స్థిరపరిచితని నేను పూర్వం నుండి వాటివలననే తెలుసుకుని ఉన్నాను రేష్ నేను నీ ధర్మశాస్త్రమును మర్చివాడును కాను నా శ్రమను విచారించి నన్ను విడిపింపు నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపు నీ విచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపు భక్తిహీనులు నీ కట్టడలను వెతుకుటలేదు గనుక రక్షణ వారికి దూరముగా ఉన్నది యహోవా నీ కనిక్రములు మితిలేనివి నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపు నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు అయినను నీ న్యాయ శాసనముల నుండి నేను తొలగకయున్నాను ద్రోహులను చూచి నేను అసహించుకుంటుని నీవిచ్చిన మాటను వారు లక్ష్యపెట్టరు యహోవా చిత్తగించుము నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు నీ కృపచొప్పున నన్ను బ్రతికింపుము నీ వాక్య సారాంశము సత్యము నీవు నియమించిన న్యాయ విధుల నిత్యము నిలుచును షీన్ అధికారులు నిర్నిమిత్తంగా నన్ను తరుముదురు అయినను నీ వాక్య భయము నా హృదయమందు నిలుచుచున్నది విస్తారమైన దోపు సొమ్ము సంపాదించిన వాని వలె నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను అబద్ధము నాకు అసహ్యము అది నాకు హేయము నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడుమారులు నేను నిన్ను స్థుతించుచున్నాను నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు వారి తూలి తొట్టులకు కారణమేమియో లేదు యహోవా నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకునిచున్నాను నేను నీ శాసనములను బట్టి ప్రవర్తించుచున్నాను అవి నాకు అతి ప్రియములు నా మార్గములన్నీ నీ ఎదుటనున్నవి నీ ఉపదేశములను నీ శాసనములను నేను అనుసరించుచున్నాను తావు యహోవా నా మొర్ర నీ సన్నిధికి వచ్చునుగాక నీ మాట చొప్పున నాకు వివేకమునిమో నా విన్నపము నీ సన్నిధిని చేరనిము నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు నా పెదవులు నీ స్తోత్రము ఉచ్చరించును నీ ఆజ్ఞలన్నీయు న్యాయములు నీ వాక్యమును గురించి నా నాలుగు పాడును నేను నీ ఉపదేశములను కోరుకుని ఉన్నాను నీ చెయ్యి నాకు గాక యహోవా నీ రక్షణ కొరకు నేను మిగిలిన ఆశపడుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నీవు నన్ను బ్రతికింపు నేను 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 స్తుతించదను నీ న్యాయ విధులు నాకు సహాయములగునుగాక తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెతికి పట్టుకును ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరచివాడను కాను థ్యాంక్ యూ లాడ్ ఇంతటితో కీర్తనల గ్రంథంలోని నూట పంతొమ్మిదవ అధ్యాయము పూర్తి చేయబడినది